నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రభుత్వ సహాయాలకు నోచుకొని యాభై గిరిజన కుటుంబాలు శాంతినగర్ యానాది కుటుంబాలకు ఎలాంటి మౌలిక వసతులు కల్పించని స్థానిక ప్రజాప్రతినిధులు, సచివాలయ అధికారులు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం గువ్వల చెరువు గ్రామంలో జాతీయ రహదారి సమీపంలో శాంతినగర్ పేరుతో యాభై ఆరు గిరిజన కుటుంబాలు దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాయి. ఇంకా యాభై కుటుంబాల వారు రైతులకు సంబంధించిన తోటలలో కావిలి ఉంటూ జీవనం సాగిస్తున్నారని, శాంతినగర్కు సంబంధించి ఏ విధమైన మౌలిక వసతులు ప్రభుత్వం కల్పించలేదని ఆ ఊరిలో ఉండే గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాగునీరు, రోడ్లు, కరెంటు, కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదని, వారికి ఇంటికి స్థలాలు ఇచ్చారు కానీ బిల్డింగ్లు మాత్రం ఇవ్వలేదని, వాళ్ళ సొంత ఖర్చులతో కట్టుకున్న బోధ గుడిసెలలో జీవనం సాగిస్తున్నామని, ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు పొందడానికి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు కూడా లేవని గ్రామానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు, సచివాలయ అధికారులు మా గురించి పట్టించుకోలేదని తెలియజేశారు. ఈ సమస్యలపై సచివాలయ సెక్రటరీని వివరణ కోరగా ఆ ఊరికి వెళ్ళినప్పుడు వారు ఎప్పుడు కూడా అందుబాటులో లేరని తెలియజేశారు. ఇప్పటికైనా వారి సమస్యలపై అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు దృష్టి పెట్టి వారి సమస్యలు పరిష్కరించాలని తెలియజేస్తున్నాం. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం గువ్వల చెరువు గ్రామం. మరి హైవేకి దగ్గరలో శాంతినగర్ అనేటువంటి ఇక్కడ పెట్టు యానాది నగర్ కాలనీ అనేటువంటిది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది రెండు వేల పదిహేడు సంవత్సరంలో. మరి వాళ్లకు ఉండడానికి స్థలాలు మాత్రము ఇచ్చినారు, కట్టుకోవడానికి బిల్డింగులు ఇవ్వలేదు. వాళ్లకు రోడ్ల సౌకర్యం కానీ నీటి సౌకర్యం కానీ త్రాగడానికి ఏర్పాట్లు మాత్రం ఇంతవరకు ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి లేదు. మరి వాళ్ళ సొంత ఖర్చులతో బోధకొట్టాలు వేసుకొని ఒక నూరు కుటుంబాల వరకు ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. మరి నాయకులేమో స్వర్ణాంధ్రప్రదేశ్గా చేసినామని గొప్పలు చెప్పుకుంటున్నారు.
మరి వీళ్ళ పరిస్థితి చూస్తే కనీసం తాగడానికి నీళ్లు కూడా సౌకర్యం చేయకపోతే మరి ఈ వ్యవస్థ మీద ఎట్లా నమ్మకం ఉంటుంది? మరి ఈ గ్రామానికి సంబంధించినటువంటి సచివాలయం వాళ్ళు కానీ, మరి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీలు కానీ వీళ్ళందరూ కూడా బాధ్యత వహించకుండా వీళ్ళ యొక్క సమస్యలు పట్టించుకోకుండా ఉండాలంటే మరి ఎంత మటుకు ఈ ఈ గవర్నమెంట్ మీద ప్రజలకు నమ్మకం ఉంటుంది? మరి సచివాలయాలు ప్రజలకు దగ్గరలో ఉండి వాళ్ళ యొక్క అవసరాలను తీర్చడం కోసం ఏర్పాటు చేశారు. మరి ఆ సచివాలయానికి సంబంధించినటువంటి కార్యదర్శి కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ ఇలాంటి సమస్యలు పట్టించుకోకుండా మరి వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డులు కూడా లేవు, బియ్యం కార్డులు లేవు కొంతమందికి. మరి వీళ్ళు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి ఇంతవరకు, మరి వాళ్ళ యొక్క అవసరాలు ఏంటి అనేది మనము వాళ్ళ మాటల్లోనే విందాం. ఓకే, నమస్తే అయ్యా, నీ పేరేం పేరు?
నా పేరు బ్రహ్మయ్య.
మరి ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనం?
ఇక్కడ ఆరు సంవత్సరాల పైన నుంచి ఉంటాం సార్. ఆరు ఏడు సంవత్సరాలు ఉంటాం.
ఏడు సంవత్సరాల నుంచి. మరి ఇక్కడ మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చినారు.
అవి ఇచ్చినారు, అవి ఇళ్ళ స్థలాలు ఇచ్చినారు, మాకు పట్టాలు కూడా చేపించినారు.
మరి
దానివల్ల మేము ఇక్కడే ఉండాము. ఇక్కడ ఉండేటప్పుడు ఆయన నర్సరీ అక్కడ పెట్టినాడు. అక్కడి నుంచి నీళ్ళు తెచ్చుకొని తాగుతా ఇక్కడ ఉన్నాం. మళ్ళా కొద్ది రోజులు జరిగిన తర్వాత ఏమైందంటే ఆయన ఫాదర్ అని ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఇక్కడ మాకు మా అవస్థ చూసి ఆయన అప్పుడప్పుడు ఇక్కడ
కరెంటు నీళ్లు వాటి గురించి మాట్లాడు. నువ్వు ఫాదర్
మనం మొదటాల నుంచి ఇటు రావాలి. అది
చెప్పండి చెప్పండి.
అది వచ్చేనే మనకు
మరి మీకు మీకు సంబంధించి ఇక్కడ రోడ్లు కానీ, త్రాగునీటి సౌకర్యం కానీ, ఊరికి సంబంధించి కరెంటు కానీ,
ఇక్కడ అట్లా అలాంటి ఏమి కానీ మాకు చేయలే. కరెంట్ గిరెంట్ అట్లాంటి ఏమి మాకు సంబంధం చేయలే. ఈ ఊరు
మరి మీరు సచివాలయ సెక్రటరీని కానీ, సర్పంచ్కి కానీ, ఎంపీపీకి కానీ,
వాళ్ళకేం హెచ్చరించినాం, మేము హెచ్చరించినాం, అదో ఇదో అన్నారు కానీ అంతవరకే కానీ మమ్మల్ని అట్లే పెట్టేసినారు. కానీ ఇంతవరకు మాకేం చేసిందిలే. మేము చేసేది మాత్రము ఓట్లు మాకు గెలిపేయండి, మాకు ఓట్లు వేయండి, మాకు గెలిపేయండి అంటారు. మేము మాత్రం వేసేది గెలిపించేది ఇంతవరకే మాకు జరిగేది.
దాదాపు ఇక్కడికి ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఇక్కడ వంద కుటుంబాల పైనే ఉంటాయి.
మరి ఇక్కడ
కొంతమందికి ఆధార్ కార్డులు లేవు, కొంతమంది రేషన్ కార్డులు లేవు, కానీ ఆరోగ్యశ్రీ కార్డులు కూడా కొన్ని లేవు.
వాళ్ళు ఇక్కడ సంసారాలు లేరు. మరి ఇక్కడ ఉండేటువంటి మీకు మీ సమస్యలు ఏంటి అనేది
మా సమస్యలు ఏం సార్, మేము ఉండడానికి మేము ఉండడానికి అయితే స్థలం కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి, తాగడానికి నీళ్లు కావాలి, నడచడానికి దావ కావాలి సార్. మేమేం ఆస్తులు అంతస్తులు అడగట్లేదు.
ఇంకా దగ్గరికి రా.
మాకు ఉండడానికి ఒక చోటు కావాలనుకుంటున్నాము, తాగడానికి నీరు కావాలనుకుంటున్నాము. మా సమస్య ఏది కూడా ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు ఆధారాలు లేవు, స్థలాలు లేవు, ఏవీ లేవు. మాకు ఏదైనా ఉంటే మాకు సాయం చేసే వాళ్ళు ఎవరైనా వచ్చి సాయం చేసే వాళ్ళు ఉంటే రమ్మని చెప్పండి. అంతేగాని మాకు ఎవరు చేస్తామని చెప్పి ఎవరు చేయకుండా ఉంటే మా బతుకులు ఎలా ఉండాలి? ఇప్పుడు తోటలమ్మిడి దొడ్లమ్మిడి అంటున్నారు. ఇప్పుడు బతకడానికి ఇక్కడ కావాలి కదా మాకు అనేది. మాకు ఇక్కడంటే ఏది లేదు, సంపాదన లేదు. ఎక్కడో ఉండాలి, సంపాదించుకోవాలి. ఇక్కడికి ఏదైనా ఇస్తేనే కదా మేము ఏదైనా మాట్లాడగలుగుతాము. ఏది ఇవ్వలేనప్పుడు ఇంక ఎలా ఎక్కడో ఒకటి బతకాలి కదా సార్ మేము ఇక్కడ. మాకు అందుకని మాకు ఏం కావాలంటే స్థలం కావాలి, ఉండడానికి అయితే స్థలం అయితే కావాలి, ఇల్లు కావాలి, మాకు తాగడానికి నీళ్లు, మాకు తిరగడానికి రోడ్డు కావాలి సార్ మాకు.
రోడ్లు రోడ్లు కావాలా?
అంతే, మాకు ఇంతే కరెంట్ కూడా కావాలి కదా మాకు. మాకైతే ఏ ప్రభుత్వం కూడా ఏ సహాయం కూడా చెయ్యట్లేదు ఇక్కడ.
మరి మీకు ఇళ్ళకి స్థలాలు ఇచ్చినారు. మరి సచివాలయ సిబ్బంది కార్యదర్శులంతా ఎంతమంది ఉన్నారు సిబ్బంది ఇక్కడ?
ఉన్నారు సార్, ఎవరు ఉన్నారు, వస్తారు, ప్రస్తుతానికి ఇక్కడికి వస్తారు, అడుగుతున్నారు సార్, వస్తారు, వాళ్ళ అవసరాల కొద్దీ ఇక్కడికి వస్తారు.
వాళ్ళు మీ అవసరాలు ఏమి అడగలేదు వాళ్ళు?
ఏమి మీకు ఆధార్ కార్డులు ఉన్నాయా అంటారు, అడుగుతారు, సర్వే చేసుకుంటారు. ఇంకా వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు ఇక్కడికి వస్తారు, వాళ్ళకి అవసరం లేనప్పుడు అయితే ఎవరు రారు, ఇక్కడికైతే ఎవరు రారు, సర్వే చేసుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ మాకు ఏ సహాయం కూడా ఇక్కడికి రాలేదు. సహాయం చేసి ఉంటే మాది పరిస్థితి అయితే లేదు.
సర్పంచ్ ఏం చెప్తాడు?
మాకు సర్పంచ్ కూడా ఇలాగే చేస్తున్నారు సార్, మాకు ఇస్తాం ఇస్తామని చెప్తున్నారు. కానీ ఆ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మాకు ఇక్కడ ఇచ్చారు స్థలాలు, మళ్ళీ వైసీపీ వచ్చింది, మాకు అప్పటి నుంచి ఇక్కడ రావట్లేదు. వచ్చిన వాళ్ళకి పది మందికి ఇద్దరికి ముగ్గురికి తప్ప ఇక్కడ ఎవరికి బిల్డింగ్లు కూడా క్యాన్సిల్ కాలేదు. అయ్యేది ఒక ఇద్దరికి ముగ్గురికి తప్ప ఇక్కడ ఎవరికి కావట్లేదు.
మీకు సంబంధించి పెన్షన్లు ఇట్లాంటి సంక్షేమ పథకాలు అనేటువంటి అందుతున్నాయి?
కొంతమందికే సార్, కొంతమందికి ఇప్పుడు మేము హండ్రెడ్ పర్సెంట్ ఉంటే ట్వంటీ పర్సెంట్ మందికి ఇక్కడికి వస్తున్నాయి, ఇంకా ఎయిటీ పర్సెంట్ మందికి రావట్లేదు. ఇట్లే ఇట్లా జరుగుతుంది, ఇట్లాగే పోతూనే ఉంది. కానీ ఈ సంవత్సరం మాకేమైనా జీవితం మారుతుందేమో, ఇంకో సంవత్సరం ఏమైనా మా జీవితాలు మారుతాయేమో అని మేము ఎదురు చూస్తున్నాం. మాకైతే ఒక తోడు లేదు, నీడ లేదు ఇక్కడ. మేమైతే అడవులలో బతికేటోళ్ళము. మేమైతే మేము మాది ఇది కాష్టం, మేము ఏనాదోళ్ళం. మాకు ఈ అడవే మాకు ఒక తల్లితో సమానం. మాకు ఆ అడవితోనే సంపాదించుకొని తినాలి మేము. అంతవరకే సార్ ఇక్కడ ఉండేది మా పంచాయతీలో.
మొత్తం ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ ఇక్కడ తోటల్లో ఇక్కడ జీవనం సాగిస్తారు?
మా ఇక్కడ మాకు నూట యాభై కుటుంబాలు, నూట యాభై కుటుంబాలు అంతా కలిపి కూడా యాభై మందికి వచ్చాయి ఇక్కడ పట్టాలు.
వీళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు కావాలా, బిల్డింగులు కావాలా?
ఇందులో స్థల అందరికీ బిల్డింగ్లు కావాలి, స్థలాలు కావాలి, తాగడానికి నీరు కావాలి, మాకు నడచడానికి దావ కావాలి, మాకు రోడ్డు కావాలి, రేషన్ కార్డులు కావాలి. మేమంటూ ఇప్పుడు ఉండడానికి రేషన్ కార్డే లేనప్పుడు, ఓటు కార్డే లేనప్పుడు ఇంకా ప్రపంచంలో మేము లేనట్టే కదా సార్. మాకు ఓటు కార్డు లేనప్పుడు
మీకు జీవనం సాగించడానికి ప్రభుత్వం నుంచి సహాయాలు.
ఏదైనా సహాయం కావాలి కదా సార్ మాకు.
Okay okay.
సహాయం అయితే ప్రభుత్వం నుంచి మాకు ఏదైనా సరే, చిన్నదైనా సరే సహాయం చేస్తే మాకు సంతోషమే సార్ మాకు.
నువ్వు చెప్పమ్మా, ఏం పేరు నీ పేరు? మరి ఇక్కడ ఉండేటువంటి సమస్యలు ఏమి ఏమి సమస్యలు ఉన్నాయి మీకు ఇక్కడ? రోడ్లు, నీళ్లు. Okay right. ఇంకా ఎవరైనా మాట్లాడేవాళ్ళు రండి,
ఏమన్నా మాట్లాడుతున్నారు ఆయన.
మాట్లాడేవాళ్ళు రండి మా.
మాట్లాడు.
ఆధార్ కార్డులు లేవు.
అప్పుడు ప్రభుత్వంలో ఈ రకం జరిగింది, అదే ప్రభుత్వంలో ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని ఆయన ఆదుకోవాలి, మంచి చెడ్డ చెప్పుకోవాలి
చెప్పండి మా.
ఈ అబ్బాయి వికలాంగుడు.
మాట్లాడు.
ఆ పిల్లోనికి రేషన్ కార్డు ఉంటే గన, ఆధార్ కార్డు ఉంటే పింఛని వస్తుంది.
పెన్షన్ వస్తుంది.
ఆ ఎన్ని తూలు సచివాలయం చుట్టూ తిరిగి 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 ఆ అబ్బాయికి ఏమిలా, తల్లిదండ్రికి ఏ ఇది కూడా సంపాదన లేదు. ఏదో పేపర్లు ఇవి అవి ఏరుకొని జీవనం గడిపిస్తారు వాళ్ళు. ఆ.
ఇంకా ఏం హరి, నువ్వు మాట్లాడతావా? రా
మధు తీసినాలే.
చెప్పు.
నా పేరు హరిప్రసాద్, మాది గువ్వల చెరువు.
ఓకే రైట్.
వీళ్ళందరినీ కూడా నేను ఏం చేశానంటే, వీరందరూ కూడా ఎక్కడంటే అక్కడ చెట్ల కింద, తోటల్లో, అడవుల్లో నివసిస్తూ ఉంటే వీళ్ళందరూ కూడా పాపం వీళ్ళని ఎవరు దగ్గరికి తెలియదనే ఉద్దేశంతో రెండు వేల పదిహేడు సంవత్సరంలో వీళ్ళందరినీ పిలిచి, నేను ఇక్కడ మీ అందరికీ స్థలాలు ఇప్పిస్తాము, ఇక్కడనే మీకు బిల్డింగ్లు ఇప్పిస్తాము అని చెప్పి వీళ్ళకు కొంతమందికి ఒక యాభై ఆరు మందికి అట్లా రేషన్ కార్డులు ఉన్నాయి. వీళ్ళందరికీ కలిపి ఇక్కడ స్థలాలు ఇప్పించి, అది కూడా చంద్రబాబు పులివెందుల్లో ఉంటే అక్కడ ఇప్పించినాం అనమాట. ఇక్కడ గువ్వల చెరువులో రాయచోట్ల కాదు, పులివెందులకు పంపించి వీళ్ళని బస్సు వేసి పంపినాం అక్కడికి. అక్కడ పంపించి అక్కడి నుంచి యాభై ఆరు మందికి వీళ్ళకు పట్టాలు ఇప్పించినాం. పట్టాలు ఇప్పించిన తర్వాత మళ్ళీ ఒక వన్ ఇయర్ తర్వాత గవర్నమెంట్ మారిపోయింది. గవర్నమెంట్ మారిపోయిన తర్వాత వీళ్ళ డెవలప్మెంట్ ఎవరు పట్టించుకోలేదు. మనం చెప్తే కూడా అధికారులు వినడం లేదనమాట. తర్వాత అక్కడి నుంచి వాళ్ళు ఏం చేశారంటే, ఇక్కడ కొంతమంది ఇది ఒక పది మంది ఇరవై మంది గుడిసెలు వేసుకున్నారు. వీళ్ళకి ఇక్కడ జీవనం సాగేదానికి ఇబ్బందికరంగా ఉంది. అప్పుడు మళ్ళీ కొంతమంది తోటల్లోకి వెళ్ళిపోయినారు. ఇంకా ఇలా బంధువులకు వాళ్ళకి వచ్చేసి యాభై అరవై ఏళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డులు లేవు. మేము పోయి సచివాలయంలో అడిగితే ఏం చెప్తారంటే, అయ్యా మేము వాళ్ళకి ఆధార్ కార్డులు చేసేదానికి మాకు ఎటువంటి ప్రొవిజన్ లేదు, మేమేం చేయలేము అని చెప్తే మేమేం ఇంకా వాళ్ళని అడిగి అడిగి మేము కూడా బేజారైపోయినాం. కానీ నెక్స్ట్ గవర్నమెంట్ మారితే మళ్ళీ మనం మాట్లాడదాంలేండి, అంతవరకు మేము ఓపిక పట్టాం. తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్న ఆదివాసుల ప్రపంచ దినోత్సవం జరిగింది కదా, ఆ రోజు కూడా కలెక్టర్ గారికి మనం ఈ మెసేజ్ చెప్పినాం అనమాట. సార్, ఇక్కడ మా గోల్చూరు యానాది కాలనీలో ఒక వంద కుటుంబాల వరకు ఉన్నారు. వాళ్ళందరికీ యాభై అరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఉండే వాళ్ళకి ఆధార్ కార్డులు లేవు. ఆధార్ కార్డులు లేకపోతే వాళ్ళకి రేషన్ కార్డులు చేయలేక లేని పరిస్థితి. అదేవిధంగా వాళ్ళకు ప్రభుత్వ పథకాలు ఏ కావాలన్నా కూడా ఈ రెండు అవసరం, ఆధార్ కార్డు, రేషన్ కార్డు. కాబట్టి వాళ్ళకు ప్రభుత్వ పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, తర్వాత ఆరోగ్యశ్రీ కానీ ఎటువంటి లబ్ధి కొంతమందికి చేరడం లేదు. అందు కాబట్టి వీళ్ళకు చేసే అవకాశం మీరు ఏ విధంగా చేస్తారో మాకు తెలియజేస్తే వాళ్ళందరినీ కూడా మేము కాపాడుకోగలుగుతామనని ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ రోజు సార్ ఏం చేశానంటే, మీకు తప్పకుండా ఎండిఓ సార్తో మాట్లాడించి మీకు తగిన చర్యలు తీసుకుంటామని చెప్ప చెప్పినారు. తర్వాత అప్పటి నుంచి వీళ్ళు ఏం చేశారంటే, మొత్తం మేము సేకరిస్తే ఇప్పుడు మళ్ళా అరవై డెబ్బై మంది వరకు వాళ్లకు ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డులు లేవు అంటున్నాయన్నమాట. కొంతమంది వికలాంగులు ఉన్నారు, ఈ అబ్బాయి ఇట్లా వాళ్ళకు కూడా పెన్షన్ ఇప్పుడు గవర్నమెంట్లో.
అవునవును.